నా పేరు దుర్గయ్య, మాది నారాయణఖేడు మండల్, గ్రామం నర్సాపూరు. నేను ముందు చాలా పెయిన్ ఉంటుండే, దీని ద్వారా నడవగలగలేకుండా చాలా ఇబ్బంది పడుతుండే. ఇది చాలా నొప్పి బాగా రావడంతో చాలా ఇబ్బంది, నడవలేను, పండుకుంటే నొప్పి, దీని ద్వారా చాలా ఇబ్బంది పడబట్టిన ఈ ట్రీట్మెంట్ కోసము ధీరజ్ సార్ని కలవడం జరిగింది. ఫస్ట్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత stem cells injection two times one month one month రెండు సార్లు తీసుకున్నా. దీని ద్వారా చాలా బెటర్ ఉంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మళ్ళీ చాలా నడవ నడవగలుగుతున్నా, పని చేయగలుగుతున్నా. మళ్ళీ దీంతో చాలా ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంది. సార్ ధీరజ్ సార్ని కలవండి. ఏదైనా నొప్పి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మీరు వచ్చి కలవండి. సార్ మంచి ట్రీట్మెంట్ చేస్తాడు, చాలా బెటర్ ఉంది, మంచిగా చూస్తాడు సార్ కూడా, చాలా బాగుంటుంది. ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన ధీరజ్ సార్కి thanks, చాలా బాగున్నది. సార్ని కలవండి, చాలా బాగా చూస్తాడు సార్ కూడా. ధీరజ్ సార్ని వచ్చి కలవండి, మీ ప్రాబ్లం చెప్పండి.